ఏరా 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 ఏరా.
బాలకృష్ణ వాయిస్ ఇస్తానన్నాడంట.
తమ్ముడు కొంచెం అనుకోండి. ఓకే, ఒక్క నిమిషం.
ఆ స్వామి కాదా నీకు? ఎవరైనా నాకు దీనికి అడ్డుంటే ఏం చేయమంటావు?
రెడీ మేడం గారు.
దాన్ని తర్వాత చూద్ది అన్న, 2 సార్లు చెప్పాను నీకు అక్కడికి. ఏం గెంటలేదు, గెంటలేదు తమ్ముడు, లాగాను నేను అలాగా. సర్లే నీతో డిస్కస్ తర్వాత కానీ నాకు.
మా అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ తరఫున సుమారు 94 సీట్లు ప్రకటించడం చాలా శుభసూచకం. దాంట్లో ఈ ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి మరి నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ తరఫున నాకు టికెట్ ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా జనసేన, తెలుగుదేశం రెండు పార్టీల నాయకులు కూడా మరి ఈ రోజు ఉదయం మంచిదనే ఉద్దేశంతో మరి సీట్లు ప్రకటన చేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం ఒకటే. ఎందుకంటే రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మనందరం కూడా ఈ భావితరాల భవిష్యత్తు గురించి కలిపి పొత్తు ముందుకెళ్ళాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, భావితరాల భవిష్యత్తుని కాపాడాలని ఒక నినాదంతో మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తు పెట్టుకోవడం వల్ల ఈ సర్దుబాటులో కొంత లేట్ అయింది, అందరూ కూడా టెన్షన్లో ఉన్నారు. ఈ రోజు అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా మరి ఇక్కడి నుంచి ఎలక్షన్స్కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అసెంబ్లీలో మళ్ళీ ఈ గౌరవం లేని సభకు రాను, మళ్ళీ మళ్ళీ పదవితో గౌరవంగా వస్తా అని చెప్పి ఆ రోజు శబ్దం చేశారు. దాన్ని నెరవేర్చడానికి మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, కార్యకర్తలందరూ, నాయకులందరూ కూడా శక్తి వంచన లేకుండా పనిచేసి అదేవిధంగా జనసేన పార్టీని కూడా కలుపుకుని మనం ఈ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి సాయశక్తుల మరి ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ రావడానికి మా కార్యకర్తలందరూ సహకారంతో ముందుకెళ్తాం. అదేవిధంగా మరి ఈరోజు జనసేన నుంచి కూడా పితాని బాలకృష్ణ గారు ఇక్కడ ఆశించడం జరిగింది. మరి కొన్ని కొన్ని కారణాల వల్ల అడ్జస్ట్ చేయవలసిన అవసరం ఉంటుందని మనం ముందు నుంచి కూడా సోదర భావంతో ఇద్దరం కూడా ప్రయాణం చేసాం. ఒకవేళ బాలకృష్ణ గారికి ఇచ్చినా, తెలుగుదేశం పార్టీకి ఎవరికి ఇచ్చినా కానీ మన ఓటు అనేది కన్వర్ట్ అవ్వాలి. దానికి ప్రధానంగా మన తెలుగుదేశం జనసేన పొత్తు కాబట్టి మనందరం కూడా కలిసి వెళ్ళాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను. మరి జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా కలుపుకుని మనందరం కుటుంబంలో మన నియోజకవర్గంలో పనిచేసి అత్యధిక మెజార్టీని తెలుగుదేశం పార్టీ తరఫున నుంచి, జనసేన పార్టీ నుంచి కూడా మనం ఇచ్చి మరి ముందుకు సాగాలని చెప్పి ఈరోజు చాలా సంతోషంగా భావిస్తూ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.